Hi friends, welcome to my channel. Kali అమర్కి సరస్వతి వార్డెన్ మర్డర్ మిస్టరీ గుచ్చి చెప్పడానికి ఇంట్లోకి పరుగు పరుగున వస్తూ ఉండగా రాథోడ్ కాళీని ఆపేసి పదవయ్య పద బయటికి పద అని నెట్టేస్తూ ఉంటాడు. అప్పుడు సార్ ఆగండి సార్, నేను ఒక్కసారి అమరేంద్ర గారు సార్తో మాట్లాడాలి అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే హాల్లోకి అందరూ చేరి కాళీని చూసి కంగారు పడుతూ ఉంటారు. మామయ్య నువ్వెప్పుడు జైల్లో నుండి రిలీజ్ అయ్యావు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇక అమర్ కూడా అక్కడికి వస్తాడు. కాళీని చూసి నువ్వేంటిక్కడ, ఎందుకొచ్చావు, వెళ్ళిపో రాథోడ్ పంపించేయ్ అన్నట్టు ఒక్క చూపు చూస్తాడు అమర్. ఇక ఆ కాళీ భయం భయంగా అమర్తో సార్ సార్ ప్లీజ్ మీతో కాస్త మాట్లాడాలి అని వేడుకుంటూ ఉంటాడు కాళీ. నీకు ఎవరితో మాట్లాడే అర్హత లేదు అని తేల్చి తెగేసి చెప్పేస్తాడు అమర్. దాంతో ప్లీజ్ సార్ ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను సరస్వతి మేడం మర్డర్ వెనకాల ఎవరున్నారో చెప్పడానికి వచ్చాను అని అనగానే బాగి, మనోహరి, అమర్ ముగ్గురు షాక్ అయి కాళీని చూస్తూ ఉంటారు. ఇక అమర్ కోపంగా ఏంటి అని అడగ్గా అవును సార్ అని అంటాడు కాళీ. చెప్పు, సరస్వతి వార్డెన్ని ఎవరు చంపాలని చూశారు, నువ్వెందుకు సరస్వతి మేడంకి యాక్సిడెంట్ చేయబోయావు, నీ వెనకాల ఎవరున్నారు అని అడిగేస్తాడు అమర్. దాంతో భయంతో వణుకుతుంది మనోహరి. ఇక కాళీ ఇలా అంటుంటాడు, సార్ అది సరస్వతి మేడంని నేను చంపాలని చూశాను, దాని వెనకాల ఎవరున్నారంటే అని చెప్పబోతూ ఉంటాడు కాళీ. భయంగా మనోహరి కళ్ళు మూసేసుకుంటుంది. ఇక మనోహరి పేరు కాళీ అమర్కి చెప్పేస్తాడా? మనోహరిని అమర్ ఏం చేస్తాడు? ఇప్పుడు కాళీ నోటిని మనోహరి ఏ విధంగా మూపేస్తుంది? అనామికగా ఎంటర్ అవ్వనున్న ఆరి రీ ఎంట్రీ ఏంటో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.